Simha Raasi వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. గత వారాలతో పోల్చుకుంటే శని యొక్క వక్రగతి తర్వాత simha Rashi వారి యొక్క స్థితిగతుల్లో కొద్దిపాటి మార్పే ఉన్నది. అయితే ఇది ప్రతికూలంగా కాకుండా కొంత అనుకూలంగానే ఉన్నది. అయితే ప్రధానంగా గురుడు వక్రించినటువంటి ఫలితము, అలాగే ఈ రాశి వారికి చతుర్థ స్థానంలో ఉన్న బుధుడు, పంచమంలో ఉన్నటువంటి శుక్రుడు, అలాగే చంద్రబలం వెరసి నాలుగు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఉన్నాయి. శనేశ్వరుడు వక్రగతిని వదిలిపెట్టిన తర్వాత అటు అష్టమ రాహు యొక్క స్థితి, అర్ధాష్టమ రవి తాలూకు ప్రభావము కొంత ఇబ్బంది పెట్టేటువంటి విధంగా కనబడుతూ ఉన్నాయి. అయితే ఈ గ్రహ సంపత్తి వల్ల ఏమవుతుంది? అంతఃక్లేశం గృహశ్చిద్ర అంటూ ఉన్నది శాస్త్రం. అలాగే కార్యహానిర్మనస్తాప అంటూ ఉన్నది శాస్త్రం. ప్రత్యేకించి నిగూఢమైనటువంటి రహస్యాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. ఎంతసేపు మీకుండేటువంటి సమస్యల్ని గతంలో వాటిని ఎలా పోగొట్టుకోవాలని ఆలోచన చేసినటువంటి simha Rashi వారు అసలు ఈ సమస్య ఎందుకు ఉత్పన్నమైంది అనేటువంటి విధానంలో దాన్ని దర్యాప్తు చేస్తారు. అంటే ఈ రాశి వారికి ఈ వారం చూసేటువంటి దృక్కోణంలో మార్పు వస్తుంది, ఆలోచించేటువంటి విధానంలో మార్పు వస్తుంది. అలాగే ఆర్థిక స్థితిగతులు మెరుగుపడుతూనే ఉంటాయి. ఆర్థికంగా ఈ రాశి వారికి ఇబ్బంది ఏమీ లేదు. ఒకవేళ ఏదైనా పెద్ద ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నా, లేదా కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నా ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో సానుకూలత కనబడుతూ ఉన్నది. వ్యాపారపరంగా కూడా పరిస్థితులు బాగున్నాయి. అయితే ఇక్కడ ఆలోచన ధోరణిలోనే మార్పు వస్తుంది. ప్రత్యేకించి కొంత చురుగ్గా ఉంటారు. ఎవరైనా ఏదైనా మీకు వ్యతిరేకంగా మాట్లాడితే టక్కుమని వెంటనే సమాధానం చెప్పేటువంటి పరిస్థితిలో ఉంటారు. అంతేకాకుండా అటు చతుర్థంలో ఉండేటువంటి బుధుడు, పంచమ శుక్రుడు కూడా కుటుంబ విషయాల్లో కానీ, ఉద్యోగ వ్యాపారాలు, చదువుకి సంబంధించినటువంటి విషయాల్లో కానీ ఒక మెట్టు పైనుండేలాగానే చూస్తారు తప్పితే ఈ రాశి వారిని కిందకి తీసుకురారు. కాకపోతే ఎక్కడో ఒక చోట కొరవడ్డటువంటి మానసిక ప్రశాంతత, ఏదో ఒక తెలియని కోల్పోయినటువంటి భావం ఈ రాశి వారిలో ఉంటుంది. పరాకుగా ఉంటారు, ఉత్సాహంగా ఉండలేరు, ప్రతి కార్యక్రమంలోనూ అంత చురుగ్గా పాల్గొనలేరు. ఏదో ఒక అనారోగ్య సమస్య, దాని గురించి ఆలోచన చేస్తూ భయపడుతూ ఉంటారు. నిజానికి అంత అనారోగ్య సమస్యల తీవ్రత లేకపోయినప్పటికీ అష్టమరాహు వల్ల ఏదో ఒక రకమైనటువంటి పీడ అనేటువంటిది ఉంటూ ఉంటుంది. దాన్ని పక్కన పెట్టి కొంత ఉత్సాహంగా పది మందిలోకి వెళ్ళి మాట్లాడగలిగితే, అలాగే నచ్చినటువంటి పని చేస్తూ ఉండగలిగితే మంచి ఫలితాలను సంప్రాప్తించుకోగలుగుతారు. simha Rashi వారి ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ఈ విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము తెలుపు.